Master CVV నమస్కారం.
Master CVV నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారి జీవితంలో వారి గురువుగారి గురించి, గురువుగారి అలవాట్ల గురించి తాతగారు రాసిన పాయింట్స్ మనం ఇంతకు ముందు సెషన్లో కొన్ని చదివాము. ఈ సెషన్లో దాని కంటిన్యూయేషన్ లాగానే శ్రీ శాస్త్రి గారి అలవాట్లు ఏమిటి అనేవి చూసుకుందాము. ఆయన వ్యక్తిత్వం ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్, అందులో ఎక్కడా లోపం లేకుండా అందరినీ సమంగా చూడటం అనేది అద్భుతమైన ఉదాహరణలతో తాతగారు చెప్పారు. అలాగే ఆయనకి యోగం పట్ల ఉన్న అభిప్రాయాలు, ఆయన ఎప్పుడూ అందరినీ ఆనందంగా ఉంచటానికి చేసే ప్రయత్నాల్లో తన దగ్గరికి అందరూ ఎన్నో సమస్యలతో బాధలతో వస్తారు. వాళ్ళ బాధలు మర్చిపోయి చిరునవ్వు నవ్వటానికి లాగా అందరికీ ఆనందం కలిగించేలాంటి సంభాషణలు, చిన్న చిన్న సంభాషణలు చేస్తూ ఉండేవారు అనేది కూడా చూసాము. దాని కంటిన్యూయేషన్ ఇక్కడ చూసుకుందాం మనం. ఈ కంటిన్యూయేషన్ చూసేటప్పుడు శాస్త్రి గారి అలవాట్లలోనే ప్రజ్ఞా ప్రభాకరంలో కొత్త వెంకటేశ్వరరావు గారు చెప్పిన దాంట్లో నుంచి 39వ పేజ్ అందులో నుంచి చూస్తాం. ఆయన సాహిత్యం రాసే వాళ్ళకి మీరు సాహిత్యం అనేది అందరికీ మేలు కలిగించేలాంటి సూచనలు ఇచ్చేలాగా రాయండి అని చెప్పటం చదివాం మనము. ఎప్పుడైతే ఆయన ఈ యోగంలో ప్రవేశించారో శ్రీ శాస్త్రి గారు తన సొంతంగా కవిత్వాలు, సాహిత్యము ప్రజల కోసం రాయటం కాకుండా యోగపరంగా దృష్టి మరల్చి కేంద్రీకరించారు. శ్రీ శాస్త్రి గారు కల్పనా సాహిత్యమును నిరసించేవారు. అంటే ఫిక్షన్, ఊహించి రాసే సాహిత్యమున్న సైతము కరుణ, నీతి ప్రధానంగా ఉండాలి, అందులో దయ ఉండాలి, ఒక మారల్ ఉండాలి అని అనుకునేవారు. సాహిత్య కృషి వీడి రోగులకు ట్రీట్మెంట్ చేయుటతో కాలము గడిపెదరని నేను ఇంతకు ముందు చెప్పి ఉన్నాను. ఆయన సాహిత్య కృషిని వదిలిపెట్టి రోగులను చూసుకోవటం, ట్రీట్మెంట్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు తన లేటర్ లైఫ్లో.
దీన్ని బట్టి వారి సాన్నిధ్యమున ఉండుటాన శుష్క వేదాంతంలో నీరస జీవనమును గడుపుటని తలపరాదు. అంత మాత్రాన ఆయన దగ్గర ఉంటే ఎప్పుడూ శుష్క వేదాంతాలు చెప్తూ ఉంటారు కాబోలు, లైఫ్ చాలా బోరింగ్గా, డల్గా, సీరియస్గా ఉంటుందేమో శాస్త్రి గారి దగ్గర ఉంటే అని మీరు అనుకోవక్కర్లేదు. ఆయన నిజంగా సత్యాన్వేషి, కళారాధకులు, ఉత్సాహజీవి. వారి ప్రతి పని అందునూ ఈ గుణములు కనిపించేవి. రకరకముల రంగు పెన్సిళ్ళు, కలములు, చేతికర్రలు, వింత వింత వస్తువులు సేకరించుట యందు వారికి ప్రీతి ఎక్కువ. ఈ పెన్సిళ్లను సేకరించుటే వారి వంతు గాని వాడుకొనుట అందరి వంతు. ఇట్లే ఫౌంటైన్ పెన్నులు దేంతో వ్రాసిన దస్తూరు సొంపుగా ఉండునో అని చూసేవారు. చుట్టూ ఉన్నవారు తమ తమ పెన్నులతో పోటీ పడేవారు. నా పెన్నుతో రాసి చూడండి, నా పెన్నుతో రాసి చూడండి అని స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అన్న స్టూడెంట్స్ ఇస్తుండేవారు. చిటికిన వేలంతటి కొబ్బరికాయలను ఎచ్చడి నుండియో తెప్పించి వానికి వెండి పొన్నులు మూతలు చేయించి స్వయంగా మెరుగుపెట్టి స్నేహితులకు బహూకరించేవారట. ఎంతవి? చిటికిన వేలంత కొబ్బరికాయలు, చిన్న చిన్న కొబ్బరికాయలు ఎక్కడి నుంచో తెప్పించి. ఇట్టిది నాకు ఒకటి ఇచ్చారు. కొత్త వెంకటేశ్వరరావు గారికి కూడా శాస్త్రి గారు అటువంటి ఒక చిన్న కొబ్బరికాయ ఇచ్చారట. నేను నస్యం వాడను కదా అని సందేహించాను. అది ముక్కు పొడుము వేసుకోవడానికి వీలుగా ఉండేలాంటి చిన్న కొబ్బరికాయ అన్నమాట. నేను వాడను అనుకుంటే నస్యముకైనచో వారు ఆ పని చేయరు. ఆ కాయలో దూది పెట్టి అందు మంచి అత్తరు కానీ ఉడుకులోను కానీ వేసి వాసన చూసుకోవచ్చని వారే సలహా ఇచ్చారు. ఇట్లే అనేక రకముల చేతికర్రలను వారు స్వయంగా మెరుగుపెట్టి స్నేహితులకు ఇచ్చేవారు. తాటిచేవతో చేయబడి గుర్తింపరానివి, పాము వలె 7-8 వంకర్లు తిరిగినవి, పెద్ద పెద్ద వెండి పొన్నులతో మెరియునవి అగు రకరకముల కర్రలు వారి కూడా ఉండేటివి. ప్రార్థనా మందిరంలో కూర్చుండుటకు రకరకముల పొడల జింకల చర్మములు, పెద్ద పులి చర్మములు తెప్పించెడివారు. వారి కడకు తెలుగునాటి నాలుగు మూలల నుండి అన్ని వర్ణముల వారును అన్ని తరగతుల వారును వచ్చేటివారు. రకరకాల కులమతాల వారు వచ్చేవారు. ఈ చేతికర్రలన్నీ ఒక స్టాండ్లో ఈ రోజుకి వాళ్ళ కూతురు గారైన శ్రీమతి వారణాసి సుజాతమ్మ గారింట్లో భద్రపరుచున్నాయనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసింది. ఈ రకరకాలుగా ఆంధ్రదేశం నాలుగు మూలల నుంచి వచ్చిన వాళ్ళతోటి వాళ్ళ దగ్గర నుంచి కొత్త మాటలు ఈయన పట్టేవారట. యాస రకరకాలవి. వారి ఫైలాలజీని నిర్మించేవారు. అంటే ఈ భాషలో ఈ పదం ఎందుకు వచ్చి ఉంటుంది అనేలాగా కూడా ఒక చమత్కారం కింద చేసేవారట. ఆ చమత్కారమే ఇక్కడ చదివాక మనం శాస్త్రి గారి అలవాట్లు తాతగారు రాసిన దానిలోకి వెళ్దాం. దోశ అంటే రెండు చేతుల వెడల్పు గనదిట. దో అంటే రెండు, సై అంటే చేతులు, ఇలాగా జోకులు వేసేవారనమాట. దోసై అంటే రెండు చేతులంత పెద్దది అని. అరస అనగా అరచేతి వెడల్పు గలది, అర సై సగం చెయ్యి అంత అనేలాగా చెప్పి భక్ష్యములకు కొత్త రుచి కలుగునట్లు చెప్పేవారు అన్నింటికి. ఇక పండ్లు కోయదగిన పర్వములు, వాడదగిన రీతులు, కూరల రుచులు బహుపరిశీలనతో చెప్పేవారు. గుంటూరు కృష్ణాలలోని గోగుపచ్చడిని గూర్చి కడుపు తీపి అను చిన్న పద్యకావ్యంలో ఒక పద్యం కూడా రాశారట ఆయన. ఇలాగ వంకాయ కూర గురించి, గోంగూర గురించి పద్యాలు రాసి వాటిని నవ్వుతూ చేస్తూ ఉండేవారు. ఆయన నిజంగా వాటన్నింటి మీద అంత ప్రీతితో భోజన ప్రియుడా అంటే కాదు అనేది మనకే తెలుస్తుంది. అందరినీ నవ్వించటానికి కూర బాగుందా, వంకాయ, దోసకాయ, ఇలా ఒక్కొక్క కూరగాయను చౌలూరేటట్లు వర్ణించేటట్లు ఆ కూరగాయలు కోసే విధానము, వండే విధానము ఎంతో రసవత్తరంగా వర్ణిస్తూ ఉండేవారు. వంకాయ కూర చేయు పద్ధతి మీకెవరికీ తెలియదు, నే చెప్తా వినండి అని వంట వార్పును వర్ణించారు. అప్పుడు తాతగారితో ఇలా అడిగారట, ఏమయ్యా అలా చేస్తే కూర బాగుంటుంది కదా అని రామకోటయ్య గారిని అడిగారు. తాతగారు మామూలుగా మనం అయితే గురువుగారు ఏం చెప్పినా అవునండి అని అంటే గురువుగారు సంతోషిస్తారు అనుకుంటాం కదా, కానీ తాతగారు ఏం చెప్పారు, ఏమి బాగుండదండి అని చెప్పారు. అప్పుడు ఓరి దుర్మార్గుడా, నన్ను ధిక్కరిస్తున్నావా అన్నట్టు నవ్వుతూ అని. బ్రాహ్మలు వేదశాస్త్రాలయందు అధికులుగా అథారిటీగా ఉండేవారు. అది వరకు రోజుల్లో బ్రాహ్మలకు వేదశాస్త్రాలంటే అథారిటీ. ఇప్పుడు ఆ అథారిటీలన్నీ పోయాయి. భోజనం విషయంలో మాత్రమే ఇప్పటికి బ్రాహ్మణులకు కొంత అథారిటీ ఉంది, వంట బ్రాహ్మణుల కింద కొంత అథారిటీ ఉంది, మంచి రుచిగా వంటలు చేస్తారని. ఆ ఆధిక్యాన్ని కూడా నాకు తీసేస్తావుట్రా రామకోటయ్య అంటే అప్పుడు తాతగారు ఏమన్నారట, బ్రాహ్మణులు అనబడే వారి విషయంలో ఇది సరిగానే ఉంది, కానీ మీరు బ్రాహ్మణులు అనబడేవారు కాదు కదా, మీరు బ్రహ్మణ్యులు. ఈయనకి గురువుగారి మీద ఎక్కడికి పోదు చూసారా, మీరు బ్రహ్మణ్యులు, మీరు ఇప్పటికీ వేదాది విద్యల యందు మాకు అథారిటీయే, మీకు ఆ అథారిటీ పోలేదు, మీ వాక్యమే మాకు పరమ ప్రమాణము.
ఆప్తవాక్యము కూడా, మీరే ఆహారము తీసుకోమని చెప్పినా అది మాకు అమృతమే, దాని రుచే వేరు. అబ్బబ్బబ్బా అనేలాగా భలే చెప్పారు కదా సమాధానం Taata Garu. వాళ్ళ గురువు గారు నవ్వుతూ ఓరిని అన్నందుకు మంచి సమాధానం చెప్పారు. అన్నాక ఇంకా నా సంగతి అని తన సంగతి చెప్పుకుంటున్నారు Taata Garu. నేను శాస్త్రి గారిని దర్శించకముందు చాలా గర్వంతో ఉండేవాడిని. ఎంతో కొంత కవిత్వం చెప్పగలను, పురాణాలను చదివి విమర్శించగలను, సాహిత్యంలో ఎంతో కొంత కృషి చేసిన వాడిననే నిక్కు ఉండేది, అంటే నాకు వచ్చు అనేలాగా. శ్రీ శాస్త్రి గారితో కొద్ది రోజులు గడిపాక, వారి సాహిత్య వ్యాసంగాన్ని చాలా దగ్గరలో నుండి పరిశీలించాక నాకేమీ తెలీదు, తెలిసింది చాలా తక్కువ, తెలియవలసింది ఎంతో ఉన్నది అనే భావం ఏర్పడింది. శాస్త్రి గారి సన్నిధిని భర్తృహరి గారి ఈ పద్యాన్ని నేను చదువుకుంటూ ఉంటాను. తెలివి ఒకింత గల్గునడా తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తిని తొల్లి. ఇప్పుడు ఉజ్వలమతులో గురుమూర్తులు గురూత్తముల సన్నిధించుక బోధశాలినై తెలియనివాడనై మెలగితిన్ గతమయ్యే నితాంత గర్వమున్. ఇది ఇంతకు ముందు కూడా చదువు సంధ్య అన్న చోట మనం చదువుకున్నాము. Taata Garu చెప్తారు, కొద్దిపాటి తెలివితో ఉన్నప్పుడు ఇదివరకు పండితుల మధ్య నేనే గొప్పవాణ్ణి అనేలాగా అహంకారంతో తిరిగేవాణ్ణి. ఇప్పుడు శాస్త్రి గారి దగ్గరికి వచ్చిన తర్వాత, గురువుత్తముల దగ్గరికి వచ్చిన తర్వాత, ఉజ్వలమతులైన గురువుత్తముల దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం తెలివి వచ్చింది, కొంచెం బోధ కలిగింది, బుద్ధి వికసించింది. ఇప్పుడు ఇంకా నా గర్వం అంతా పోయింది, అణుకువ వచ్చింది అని దీని కంటిన్యూయేషన్ లాగా చెప్తున్నారు. కొత్త వారితో గోష్ఠి. కొత్త వారంటే కొత్త ఇంటి పేరు వారు కాదు, వేరే పండితులతో గోష్ఠి. ఈ భావము నాకేగాక కొత్త సత్యనారాయణ చౌదరి గారికి కూడా కలిగినది. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన గర్వం పోవడం, ఆయన అజ్ఞానం పోవడం అనేది జరిగింది అని చెప్తున్నారు. సత్యనారాయణ చౌదరి గారు ఒకరోజు శాస్త్రి గారిని దర్శించి కొంతసేపు సాహిత్య ప్రసంగం చేశారు. ఆ సమయంలో కొందరు రోగులకు శాస్త్రి గారు ట్రీట్మెంట్ జరుగుతోంది. శాస్త్రి గారి దగ్గరికి రోగులు ఎంతో బాధతో రావడం, శాస్త్రి గారు ఆ వచ్చిన వారిని ఎంతో ఆదరంతో తాకి ట్రీట్మెంట్ చేయడం, ఆ వ్యాధి బాధ తొలగి వారు ఆనందంతో నవ్వుతూ తిరిగి వెళ్ళటం, ఇవన్నీ సత్యనారాయణ గారు స్వయంగా చూసి ఆశ్చర్యపడి ఇలా అడిగారట, శాస్త్రి గారు మిమ్మల్ని చూస్తే ఎంతో పవిత్రంగా ఉన్నారు, ప్రేమమూర్తులుగా ఉండి ఇతరుల బాధలను పోగొడుతూ ఉన్నారు. మీరు ప్రేమతో మాట్లాడితేనే రోగులకు ఊరట కలిగేస్తోంది. చేతితో తాకగానే వ్యాధులు తొలగిపోతున్నాయి. ఏడుస్తూ మీ సాన్నిధ్యానికి వచ్చిన వారు నవ్వుతూ తిరిగి వెళ్తున్నారు. మీరు చాలా మంచివారు, మహానుభావులు. అటువంటి మీరు ఈ మాస్టర్ సివివి యోగం అనుష్ఠించటం నాకు విడ్డూరంగా ఉందండి. మీలాంటి వాళ్ళు చేయాల్సిన యోగం కాదు ఈ సివివి యోగం. మాస్టర్ సివివి యోగం చాలా చెడ్డది. అదేదో పాషండులు అనుసరించవలసింది కానీ మీలాంటి వాళ్ళు కాదు అని నా అభిప్రాయం. అందుకే Taata Garu ఈయనకున్న ఈ అజ్ఞానం అంతా పోవడం గురించి, నా అజ్ఞానం ఎలాగైతే శాస్త్రి గారి దగ్గరికి వచ్చాక పోయిందో ఈయన అజ్ఞానం కూడా పోయింది అనడానికే ఈ ఉదాహరణ. అర్థమైంది కదా ఆయన ఏం అడిగాడు వచ్చేసి శాస్త్రి గారిని, మీరు సివివి యోగం చేయడం కాదండి, అది మీలాంటి వాళ్ళకి కాదు, ఎవరో మూర్ఖులు చేసుకునేది అని. ఇప్పుడు శాస్త్రి గారు కోపగించుకోవచ్చు కదా, అవురా మా గురువు గారిని ఇలా అంటావా అని. లేదు, ఆయన విజ్ఞత శాంతం ఎక్కడుంది అనేది మనకి ఇక్కడ ఈ ఉదాహరణల్లో తెలుస్తుంది. అదే మనకి మీకు ఇష్టమైన దైవం, మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఇష్టం అనుకోండి, వెంకటేశ్వర స్వామిని ఏదన్నా ఒక్క మాట ఎవరన్నా అన్నారంటే ఇంతే టాక్ అని కట్ అంటాం మనం వాళ్ళతో. అలా ఏమీ అనలేదు, మాది గొప్ప మీది తక్కువ అనేలాంటి మాటలు ఎక్కడా రాకుండా ఎలా మాట్లాడుతున్నారో చూడండి. బాబు, నీకు అటువంటి అభిప్రాయం కలగడానికి కారణం ఏమిటి? సివివి యోగం చెడ్డది అని నువ్వు అనుకోవడానికి కారణం ఏమిటి? మాస్టర్ సివివి యోగం అభ్యాసం చేసావా నువ్వు? అనుభవం సంపాదించావా? ఈ అభ్యాసం వలన నీకేం నష్టం కలిగింది అని అడిగారట. అప్పుడు ఆ సత్యనారాయణ గారు, నేను ఇలాంటి పిచ్చి పిచ్చి యోగ అభ్యాసాలు చేసేవాడిని కానండి, నేను చెయ్యని ఇటువంటివి. ఈ యోగ సాధన చేసేవాళ్ళు బాపట్ల, అమృతలూరు మొదలగు మా ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ యోగాన్ని గురించి చెప్పే మాటలు విన్నవారికి రోత పుట్టుకొస్తుంది, ఈ యోగమే రోత అనిపిస్తుంది. అక్కడి వాళ్ళు మీకు ఏం చెప్పారు అని అడిగారట శాస్త్రి గారు. అప్పుడు సత్యనారాయణ గారు చెప్పారట, వాళ్ళు నాకు ఇలా చెప్పారు, ఆహార పానీయాదులకు నియమములు అక్కర్లేదు, భోజనాధికములకు ఒక క్రమం పాటించనక్కర్లేదు, ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినంత ఇష్టమైన ఆహారం తినచ్చు అని చెప్పారు. అది మొదటి పాయింట్. రెండో పాయింట్, యోగానుష్ఠానానికి స్నానం చేయక్కర్లేదు, శుచిగా ఉండక్కర్లేదు అనేది రెండో పాయింట్. 3, ఉదయం 6 గంటలకు ఒక నమస్కారం పెట్టి 5 నిమిషాలు కూర్చుంటే చాలు, ఆ తర్వాత మన ఇష్టం, మనమేమైనా మాట్లాడొచ్చు, ఏ పనులైనా చేయొచ్చు, ఎలాగైనా తిరగచ్చు. ఉదయం సాయంకాలం 6 గంటలకు 5 నిమిషాలు నమస్కారం చేస్తే చాలు, తక్కిందంతా మాస్టర్ గారే చూస్తారు. ఇది మూడోది వాళ్ళు చెప్పింది. ఇంకా 4, ఈ యోగాభ్యాసంలో మాస్టర్ సివివి నమస్కారం అని చేయుట ప్రారంభించిన తర్వాత ఏమి ఇతర మంత్రాలు కానీ జపాలు కానీ చేయకూడదు. అట్లా చేస్తే మహా డేంజర్.
ఈ నాలుగవ ప్రశ్న ఎవరు అడిగారు అనేది నాకు గుర్తు లేదు అని బ్రాకెట్స్లో తాతగారు రాశారంటే జరిగిన సంభాషణ జరిగినట్టు రాస్తున్నారు ఇక్కడ. అప్పుడు శాస్త్రి గారు నా వైపు చూస్తూ నవ్వుతూ ఇలా అన్నారు, ఏమయ్యా వింటున్నావా మన వాళ్ళు చేస్తున్న నిర్వాకం ఎలా ఉందో? తాతగారితోటి ఒక చిరునవ్వు నవ్వి అని సత్యనారాయణ గారి వైపు తిరిగి ఇలా అన్నారు, అయ్యా మీరు చెప్పిన ఆక్షేపణలో ఆక్షేపించదగినది ఉన్నది, ఆరాధించదగిన యోగసూత్రాలు ఉన్నాయి. పరమ పవిత్రములగు మాస్టర్ యోగసూత్రములకు అజ్ఞానులగు శిష్యులు చెప్పు వక్రభాష్యములు ఇలాగే ఉంటాయి. మనం ఇవన్నీ ఎందుకు ఇక్కడ శాస్త్రి గారి నోటి నుంచే వీటి వివరణ తెలుసుకుంటే మనలో ఎక్కడన్నా పొరపాటున ఏవైనా ఉండకూడని భావాలుంటే తొలగిపోవడానికి ఈ సెషన్ మనకి సహకరిస్తుంది. అసలు సూత్రాలు తిన్నగానే ఉన్నాయి. మీకు గోచరించే వంకర ఆ చెప్పిన వారి బుద్ధిలోని వంకరే. మనవి చేస్తాను వినండి అని ఎంతో నిదానంగా ఆయనకి మొదటి పాయింట్, ఆహార పానీయాలు స్వీకరించటంలో నియమం తప్పక పాటించవలసిందే, అది లోకధర్మం. ఆహారంలో నియమాలు పాటించటం లోకధర్మం. కానీ యోగధర్మం వేరుగా ఉన్నది. నీ శరీరమును పోషించుకొనుటకై ఆహారము తీసుకొనుట లోకధర్మం. లోకధర్మం ఏమిటి? నీ శరీర పోషణ కోసం ఆహారం తీసుకోవటం లోకధర్మం. నీ శరీరంలోనూ నీ పక్కవారి శరీరంలోనూ ప్రవర్తించు ప్రాణశక్తి మాత్రం ఒక్కటే. నీవు తీసుకునే ఆహారం నీ ఒక్కడి కొరకే కాదు, నీ పక్కవారికి కూడా. అనగా నీవు తీసుకున్న ఆహారము ప్రాణశక్తిగా నీ పక్కవారికి కూడా పంచిపెట్టాలి. ఈ యోగాభ్యాసంలో ఒకరు తీసుకున్న ఆహారం అందరికీ భుక్తమగును. ఇది ఇచ్చట జరుగు యోగ సాధన విశేషము. సంపన్నులైన వారు యోగాభ్యాసానికి వచ్చినప్పుడు బాగా సంతుష్టిగా ఆహారం తీసుకుని వచ్చి కూర్చుంటారు. కేవలం మంచి తీర్థం తాగి వచ్చి మరికొందరు కూర్చుంటారు. సాధన ప్రారంభమైన తర్వాత లేని వారికి ఆహారం సప్లై అవుతుంది. కాబట్టి అప్పుడే ఆహారం తీసుకుని వచ్చిన వారికి కూడా ఆకలి అవుతుంది. వాళ్ళప్పుడు మళ్ళీ ఆహారం తీసుకోవటం జరుగుతుంది. అన్ని ప్రాణులలోనూ ఉన్న బ్రహ్మవర్చస్సు ఒక్కటేనని, ప్రాణశక్తి కేంద్రము ఒక్కటేనని ఎరిగిన వారు ఆ భావములో కుదురుకుని యోగాభ్యాసం చేసినప్పుడు ఇట్టి అనుభవం కలుగుతుంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఆహారం తప్పక తీసుకుంటారు, తీసుకోవాలి కూడాను. అంటే అప్పుడు సత్యనారాయణ గారు వినయంతో నమస్కరించి, ఇది వేద సమ్మతము, ఋషుల యొక్క అనుభవమునకు సంబంధించినది, మా వంటి వారికి అందేది కాదు, కానీ పొందదగినది అని చెప్పారట.
అప్పుడు శాస్త్రి గారు రెండో పాయింట్ గురించి చెప్తున్నారు. ఇంకా స్నానపానాల సంగతి. రెండో పాయింట్లో యోగానుష్ఠానానికి స్నానం చేయక్కర్లేదు, శుచిగా ఉండక్కర్లేదంటారు అని చెప్పారే. స్నానపానాల సంగతిలో శరీర వ్యాపారము శుచిగా, శుభ్రముగా, పవిత్రముగా ఉండుట అవసరం. అవి మన కాలమునకు సంబంధించినవి. కాలకృత్యములను చక్కగా నిర్వర్తించి తీరవలసినదే. శరీరమును పరమ పవిత్రంగా చూడాలి. మనలో నడిచే కాలము మధ్యలో దైవకాలము, దైవ కార్యక్రమము పనిచేస్తూ ఉంటాయి. ఆ దైవకాలము దిగివచ్చి దైవకార్యము మనలో ప్రవర్తించుచున్నప్పుడు మనం ఆ దైవకాలమునే ఆశ్రయించవలెను. ఆ దైవకాలానికి దాసులై ప్రవర్తించాలి. మనలో మన సంకల్పంతో నిమిత్తం లేకుండా దివ్యమగు కార్యక్రమాలు జరుగుట ఆరంభమవుతాయి. అప్పుడు మన చుట్టూ దివ్య కాంతి అల్లుకుని మనలో ప్రవేశిస్తుంది. మనలోని చీకటిని, వ్యాధులను, బాధలను తొలగిస్తుంది. నరముల కేంద్రములు ఉత్సాహముతో ఉర్రూతలూగుతాయి. అవయవములకు ఒక కొత్త పూనిక, కదలిక ఏర్పడుతుంది. ఆ పూనిక లేదా పూనకమును మనం భక్తి శ్రద్ధలతో గమనించాలి. పరమార్థమునందు కుతూహలము కలిగి దాసోహం అనే భావంతో కూర్చోవాలి. మనమేమి చేయకుండుటయే చేయవలసిన పని. కాబట్టి దైవకాలము దిగివచ్చి మనలో పనిచేస్తున్నప్పుడు శరీర స్థితిగతులను లెక్కలోనికి తీసుకోవలసిన పని ఉండదు. అప్పుడు మనము స్నానం చేశామా, మడిబట్టలు కట్టుకున్నామా అన్న చిన్న చిన్న ప్రశ్నలకు తావే లేదు. ఆ దివ్యత యందు కరిగిపోవుటయే జరుగువలను. ఆ కార్యక్రమము ఉరవడి తగ్గి మన శరీరము మన వశములోనికి వచ్చిన పిమ్మట మన కాలములోనికి మనము తిరిగి వచ్చేదము. అప్పుడు ఆ కాలములలో చేయవలసిన పనులన్నింటినీ తప్పక చేయాలి. ఇది ఇచ్చట జరిగే యోగ విధానం బాబు అని ఆయన రెండో ప్రశ్నకి, ప్రశ్న కాదు, రెండో నిందకి సరైన అర్థం ఏమిటి అనేది చెప్పారు. అందుకే Taata Garu కూడా స్నానపానాలు, శుద్ధి, ఎక్కడ కూర్చుని దండం పెట్టాలి, వీటికి వేటికి కాదు, ఎప్పుడు ప్రేయర్లోనే ఉంటాం బాబు అన్నట్లుగా ఆ దైవస్మరణలో ఆ దైవకాలానికి అనుగుణంగా ఉన్నప్పుడు వీళ్ళు స్నానం చేశారా, మడికట్టుకున్నారా అనేవి వర్తించవు. ఇంకా మూడవ విషయం, ఉదయం 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి నమస్కారం చేసుకుంటే వేరే టైంలో మీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని అంటారు అనేది. అప్పుడు సత్యనారాయణ గారు, అయ్యా ఇది చాలా మహత్తరమైన యోగ సాధన విశేషం, అలా అక్కడ వారు ఇలా చెప్పలేదే నాకు అని అన్నారట. అప్పుడు శాస్త్రి గారు ఇంక మూడవది, అంతయు మాస్టర్ గారు చూచెదరు అన్నది కూడా పరమ సత్యము.
మనము చేయు ప్రయత్నములన్నీ మాస్టర్ గారి యందు సమర్పణ చేసి ఆయనకు వదిలేయాలి. ఆయన నుండి మనకు లభించినట్టి సత్యములకు ఉద్బోధనలు మనము స్వీకరించాలి. మాస్టర్ గారు మనలో ఉండి సూచించే సూచనలని వేదాక్షరాలుగా పాటించి అట్లాగే నడుచుకోవాలి. అప్పుడు మనం చేసే పనులన్నీ పవిత్రములై ఆ పనుల యొక్క ఫలితం మాస్టర్ గారికే వదిలివేయాలి. కనుక మనం ఏ చింత పడక్కర్లేదు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నప్పుడే మా శుచ అనే స్థితి లభిస్తుంది అని చెప్పారు. అప్పుడు సత్యనారాయణ గారు, ఇది ఎంతో పవిత్రమైన ఏర్పాటండి. దీనిని మా ప్రాంతం వారు చాలా అపక్రమంగా వంకరగా చెప్పటం జరుగుతోంది. తమరు సెలవిచ్చినది మహత్తర యోగ విశేషం అని ఆయన అజ్ఞానం తొలగింది. అప్పుడు శాస్త్రి గారు నాలుగో విషయం ఆయన చెప్పింది, నాలుగోది కూడా ఉంది ఒకటి. మాస్టర్ సివివి నమస్కారం అన్నాక ఇంకే మంత్రాలు చేయకూడదు అనేది ఆయన అడిగిన నాలుగో పాయింట్. ఇక నాలుగవది, మాస్టర్ సివివి గారు మానవలోకం అంతటికీ దివ్యతను సంపాదించాలని ఈ యోగాభ్యాసాన్ని ప్రారంభించారు. మానవుని సంపూర్ణ మానవునిగా మార్చవలెను, బ్రహ్మత్వము అందరియందు ప్రత్యక్షముగా భాసించవలెను. అందుకు మానవుని యత్నము ఒక్కటే చాలదు. ఆ దైవకృప, ఆ దైవ సహాయము లభించినప్పుడే మానవుడు దివ్యుడు కాగలడు. కనుక మన యత్నములన్నింటినీ భగవంతుని యందు సమర్పణ చేయవలెను అన్నది యోగ సాధన విధానము. ఇట్టి పూర్ణయోగ సిద్ధి కొరకు సాధన చేయువారికి చిన్న చిన్న జపాలు, వ్రతాలు, కల్పములు చేయునక్కర్లేదు. అవి సాధారణముగా ఒక వ్యక్తికో లేక కొద్దిమంది వ్యక్తుల సమూహానికో లాభాలు చేర్చటానికి ఏర్పరచబడ్డాయి. ఇలా చిన్న చిన్న పూజలు చేయువారందరికీ, అనగా మానవులందరికీ కలిపి బ్రహ్మత్వమును అందచేయవలెనంటే మహాసంకల్పము. కనుక చిన్న చిన్న వ్రతములతో నిమిత్తము అందువల్ల ఇంక లేదు. కనుక ఈ వ్రతములను మనము చేయనక్కరలేదు. అంతేకాని ఇతర వ్రతముల వలన చెరుపు కలుగుననుట అనర్థము, అబద్ధము అని చెప్పారు. ఈ యోగాభ్యాసమును గురించి ఇట్టి ప్రశ్నలు ఉదయించుట తరచుగా జరిగేదే. ఇంకా కొన్ని ప్రశ్నల గురించి మనము ముందు ముందు తెలుసుకుందాం అని Taata Garu, అంటే మన కోసమే Taata Garu ఇక్కడ శాస్త్రి గారు అలవాట్లలో వచ్చిన ప్రశ్నలకి సమాధానాలు కూడా ఎలా చక్కగా చెప్పి క్లారిఫై చేసేవారు అనేది ఇక్కడ చెప్పారు. దీంతో శాస్త్రి గారి అలవాట్లు అనే ఈ చాప్టర్ మనం ఈ సెషన్ తోటి తెలుసుకున్నాం. ఆయన ఏ విధంగా సర్వాంతర్యామిని అందరిలోనూ చూడటం తప్ప వేరు భేదాలనేవి ఎటువంటివి ఆయనకు వర్తించలేదు అనేది తెలుసుకున్నాము. యోగం గురించి ఆయన ఎటువంటి అపార్థాలు ఉన్నా వాటిని ఎలా తొలగించారు అనేది కూడా తెలుసుకున్నాం. Divine light, divine love, divine life. Master నమస్కారం.